క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం సందర్భంగా స్వీకార్ ద్వారా మన డాక్టర్ ప్రశాంత్ పెనుమాది గారు ఇచ్చినటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా అమోఘం. ఈ కార్యక్రమం ప్రజల్లో క్యాన్సర్ మీద అవగాహన పెంచడానికి చేసినటువంటి కార్యక్రమం చాలా మంచిది. ఆయన క్యాన్సర్ మీద చేస్తున్నటువంటి పోరాటం చాలా అద్భుతమైనటువంటి పోరాటం. ఈ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు, వాళ్ళ బిడ్డల్ని ఎంతో ప్రేమించే తల్లిదండ్రులు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది ఈ క్యాన్సర్ అనేది ఈ మధ్య అత్యంతగా పెరుగుతున్నటువంటి జబ్బుల్లో ఒక జబ్బు క్యాన్సర్. దీనికి ప్రధాన కారణం ముఖ్యంగా చెప్పాలనంటే ప్లాస్టిక్, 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 ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ ద్వారా వస్తున్నటువంటిదే అత్యధికంగా క్యాన్సర్ పాకుతుంది ఇప్పుడు శరీరాల్లో. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు టొబాకో, ఆల్కహాల్ అలవాటు లేకపోయినా క్యాన్సర్ వస్తుందంటే దీనికి కారణం ప్లాస్టిక్. వయసుతో సంబంధం లేకుండా ప్లాస్టిక్ కన్జంప్షన్ అత్యంత ఎక్కువగా చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలకు టిఫిన్లు తీసుకెళ్లాలంటే కనీసం ఇంట్లో నుంచి ఒక క్యారియర్ తీసుకొని పోదాము బిడ్డ కోసం అనే ఓపిక కూడా లేకుండా వాళ్ళు హోటళ్ళకి వెళ్ళి అక్కడ వాళ్ళు ప్లాస్టిక్ కవర్లలో వేడివేడిగా ప్లాస్టిక్ కవర్లో వేస్తూ ఆ పడ్డ వేడికి ఆ ప్లాస్టిక్ అంతా కరిగి ఆ టిఫిన్లోకి వస్తుంది. ఆ దాన్ని వీళ్ళు తింటున్నారు. అలాగే కూల్ డ్రింక్స్ ప్లాస్టిక్ బాటిల్లో నిలువ ఉంచినటువంటి కూల్ డ్రింక్స్, కెమికల్స్తో కూడినటువంటి కూల్ డ్రింక్స్ చిన్న బిడ్డల కాడి నుంచి పెద్దల వరకు ఇస్తున్నారు. ఇది కూడా చాలా డేంజర్. ఈ పొగాకు ఈ ఏదైతే మందు ఉందో దీనికన్నా డబుల్ డేంజరు ఈ ప్లాస్టిక్ కన్జంప్షన్ ద్వారా వస్తున్నటువంటి క్యాన్సర్. దయచేసి ప్రతి పేరెంట్కు నేను వేడుకుంటున్నా, మీ బిడ్డల్ని మీరు ప్రేమించేటట్లయితే వారికి పెట్టే తిండిలో ప్లాస్టిక్ సంబంధించినటువంటి ఈ ఎటువంటి వ్యర్థం లేకుండా చూడాలని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. ఇక్కడ చేస్తున్నటువంటి పోరాటం మన గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, అలాగే డాక్టర్ శ్రీహరి గారు కావచ్చు, మన ప్రశాంత్ పెనుమాది గారు, వీరి యొక్క పోరాటాన్ని అర్థం చేసుకోండి. మీ బిడ్డల్ని మీరు ప్రేమించండి, వారికి ప్లాస్టిక్ రహిత భోజనాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, క్యాన్సర్ బారి నుంచి బయటపడండి.